అందరికీ నమస్కారం. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పంట, దీన్ని Janumu Jeeluga అంటారు. దాదాపుగా తెలిసే ఉంటుంది, Jeeluga పంట అంటారు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఇప్పుడు ఇట్లా ఉంది కదా, కొంచెం పెరిగిన తర్వాత దీన్ని కొంతమంది ఏం చేస్తారంటే భూమిలోనే కలయి దున్నుతారు. అట్లా దున్నటం వల్ల వర్షాలు పడ్డప్పుడు ఇది లోపల ఎరువుగా తయారవుతుంది. దీన్ని పచ్చి రొట్ట ఎరువు అంటారు. అలా తయారైన తర్వాత మనం వేసుకునే ఏమైనా పంటలకి బాగా పోషకాలు అంది మంచి దిగుబడి నీయటానికి, అలాగే మనం ఫర్టిలైజర్సు అవి తక్కువగా ఉపయోగించవచ్చు. దానివలన రైతన్నలకి ఖర్చు కూడా తగ్గుతుంది. కొంతమంది ఏంటంటే ఈ బాగా పెరిగిన తర్వాత కోసేసి వీటి నుంచి విత్తనాలు వస్తాయి. ఆ విత్తనాలు తీసి అమ్ముతుంటారు. ఈ తొలకరి జల్లులు అలా పడ్డప్పుడు చాలామంది ఏంటంటే మొదట్లో ఈ Jeeluga Janumu ఈ సాగు చేస్తారు. తర్వాత మంచి వర్షాలు పడి పంటలు సాగు చేయడానికి అనుకూలమైనప్పుడు వీటిని ఇంకా దున్నేసి భూమిలో కలిగి దున్నేసి ఆ తర్వాత ప్రధాన పంటను వేసుకుంటారు. దానివల్ల భూమికి బాగా సారం వస్తుంది. మనం సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి చాలా ఉపయోగపడతాయి. దీంతో పాటు కొంచెం పశువుల ఎరువు, గొర్రె ఎరువు అది వేసుకుంటే భూమి బాగా సారవంతంగా తయారవుతుంది. రసాయనిక ఎరువులు వాడే ఖర్చు చాలా వరకు తగ్గుతుంది. దీనివలన రైతన్నలు కాస్త అధిక దిగుబడులు, అధిక ఆదాయం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇదిగో చూస్తున్నారుగా దగ్గరగా, ఇది మొత్తము కూడా Jeeluga పంట. ఇదేంటంటే తొలకరిలో వర్షాలు పడగానే భూమిని ఒకసారి కలిగి దున్నేసి విత్తనాలు చల్లుతారు. ఇంకా ఇట్లా మొలుస్తూ ఉంటుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.